బకాయిలు బకాయిలు ముప్పై వేల కోట్లు అంటున్నారు. కాసేపు పక్కన పెడదాం అధ్యక్ష, అది ఇరవై ఏడు వేల కోట్ల ముప్పై వేల కోట్ల. ఎవరి వారసత్వం అధ్యక్ష ఇది? ఎవరి వారసత్వం అధ్యక్ష ఇది? మేము ఆ రోజు వైట్ పేపర్లో ఇచ్చింది ఇరవై ఒక్క వేల కోట్లు అంటే కాదు ఇరవై మూడు వేల కోట్లు అని ఉద్యోగ సంఘాలు ఆ రోజు మాకు వచ్చి చెప్పే. ఇంకా మీరు ఇవన్నీ మిస్ చేస్తున్నారు చూడండి. ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయల ఉద్యోగుల సొమ్ముని వాడేసిన మీరు, వాడేశారు మీరు. You have used that money. మీరు ఓన్లీ ట్రస్టీ, వాటికి ఆ ట్రస్టీగా ఉండాల్సినటువంటి సొమ్ముల్ని కూడా వాడేసి అధ్యక్ష, ఎలక్ట్రిసిటీ అనుకుంటా కరెక్ట్గా నేను I'm not able to recollect అది. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వాళ్ళ సేవింగ్స్ అధ్యక్ష ఏపీ ఫైనాన్స్ కార్పొరేషన్ అని ఒకటి పెట్టి అక్కడ వాళ్ళకు వచ్చే వడ్డీ కన్నా తక్కువ వడ్డీకి దీంట్లో ఏపీ కార్పొరేషన్ తీసుకుని దీని నుంచి స్టేట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ తీసుకుని అక్కడి నుంచి స్కీములకు పథకాలు రన్ చేశారు అధ్యక్ష. ఉద్యోగుల GPF ఫండ్స్ ని డైవర్ట్ చేసి స్కీములు నడుపుకున్న మీరు ఈరోజు ఉద్యోగుల మీద ప్రేమ చూపిస్తా ఉంటే దయ్యాలు వేదాలు వల్లించడం అంటే ఎగ్జాక్ట్లీ ఇదే. వారసత్వంగా వాళ్ళు బకాయిలు ఇచ్చి మీరు బకాయిలు పేరుకుపోయినాయి బకాయిలు పేరుకుపోయినాయి అనేటువంటిది బకాయిలు కాదు అధ్యక్ష, డైవర్షన్ అధ్యక్ష. ఇక్కడ దుర్మార్గమైనటువంటిది ఏంటంటే ఓకే ఆ ఖజానా ఖజానాలోనే ఉండో ఇంకో రకంగా ఉంటే ప్రాబ్లం లేదు అధ్యక్ష. వాడేశారు అధ్యక్ష. వాడేసిన బకాయిల్ని వీళ్ళకి అధ్యక్ష అవుట్ ఆఫ్ కంటెస్ట్ అయినా గత పాలన గురించి ఒక్క ఎగ్జాంపుల్ చెప్పాలి అధ్యక్ష. తొంభై నాలుగు కేంద్ర ప్రభుత్వ స్కీముల్ని వీళ్ళు డైవర్ట్ చేశారు అధ్యక్ష. దాన్ని రివైవ్ చేయడానికి ఈరోజు Chandrababu naidu గారి ప్రభుత్వం ఎంత కష్టపడిందో ఎగ్జాంపుల్ అధ్యక్ష. సిక్స్టీ పర్సెంట్ కేంద్ర ప్రభుత్వం ఇస్తే ఫార్టీ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వం పెట్టాలి. వీళ్ళు సిక్స్టీ పర్సెంట్ ని వాడేశారు వేరే పథకాలకి. ఇవాళ ఒక్కొక్క పథకాన్ని డైవర్ట్ చేయడానికి ఆ సిక్స్టీ పర్సెంట్ ఇవ్వాలి, రాష్ట్ర ప్రభుత్వం పెట్టాల్సిన ఫార్టీ పర్సెంట్ ఇవ్వాలి. అంటే మొత్తం పథకాన్ని రాష్ట్రం నడుపుకున్నట్టయింది అధ్యక్ష. పెడితే తప్ప యూసీలు ఇవ్వలేనటువంటి పరిస్థితికి.